బ్రహ్మ ముహూర్తం అంటే ఏంటి? అప్పుడు ఏం చేయాలి? బ్రహ్మ ముహూర్తమంటే సూర్యోదయానికి తొంభై ఆరు నిమిషాల ముందు వచ్చే పవిత్ర సమయం. ఇది నలభై ఎనిమిది నిమిషాల పాటు ఆధ్యాత్మిక శక్తితో నిండి ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం ఇది సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని సమయం. ఈ వేళ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ సమయం జ్ఞానం, శారీరక పెరుగుదలకు అనుకూలం. ఈ వాతావరణంలో ధ్యానం, ఆధ్యాత్మిక సాధనలు చేయడం వల్ల ఏకాగ్రత పెరుగుతుంది. దైవశక్తిని పెంపొందించుకోవడానికి ఇది ఉత్తమ సమయం. బ్రహ్మముహూర్తంలో నిద్రలేస్తే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. బ్రహ్మముహూర్తానికి విశేష ప్రాధాన్యం ఉంది. సూర్యోదయానికి ముందు వచ్చే ఈ పవిత్ర సమయాన్ని సాధనకు విశిష్టమైన కాలంగా ఆధ్యాత్మిక పండితులు చెబుతారు. ఈ ముహూర్తంలో నిద్రలేవడం వలన మానసిక ఒత్తిడి తగ్గి ఆందోళన లేకుండా పోతుంది. ఈ వేళ లేచేవారి గుండె, మెదడు పనితీరు, ఆరోగ్యం బాగుంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. విద్యార్థులు చదువుకుంటే జ్ఞాపకశక్తి పెరుగుతుంది. జీవకణాలు ఉద్రేకం పొంది దైవికారోగ్యం లభిస్తుంది.